శ్రీ గురుభ్యో నమః. చైత్ర పురాణం 16వ రోజు 16వ అధ్యాయం. ఈ అధ్యాయంలో నానా రామతీర్థ వర్ణనము తెలియజేశారు. అంటే ఎక్కడెక్కడ రామతీర్థాలు ఉన్నాయో ఆ రామతీర్థాలన్నింటినీ కూడా ఈ అధ్యాయంలో వర్ణించారు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పుణ్యకీర్తి మహారాజు మాండవ్య మహర్షితో అయోధ్య నగరంలోని సరయూ నది, అందులోని రామతీర్థము మహా గొప్పవి. అందులో చైత్రమాసంలో ప్రతి ఒక్కరూ స్నానం తప్పక చేయాలి అన్నారు. కానీ ఆ విధంగా చేయడం కారణాంతరాల చేతగాని దూరాభారం చేతగాని అందరికీ సాధ్యం కాదు కదా. మరి అటువంటప్పుడు ఆ చైత్రమాసంలో సరయూలోని రామతీర్థంలో స్నానం చేసిన పుణ్యం లభించాలంటే మానవులు ఏం చేయాలి, ఎలా చేయాలి, చైత్ర స్నాన ఫలాన్ని ఏ విధంగా పొందాలి, మానవుడు కృతార్థుడవడానికి మరేదైనా ఉపాయం ఉంటే సెలవీయండి అని ప్రార్థించాడు. అప్పుడు మాండవ్య మహర్షి, ఓ మహారాజా, వేర్వేరు ప్రాంతాల్లో ఉన్న మానవులందరూ ఈ చైత్ర స్నానాన్ని ఎక్కడ ఎలా చేసి సరయూలోని రామతీర్థంలో చేసిన ఫలితాన్ని పొందుతారో వివరంగా చెప్తాను విను అన్నాడు. మొట్టమొదటిగా మానవుడు తనకు ఎన్ని పనులున్నా సరే చైత్రమాస నిర్ణయం ఎప్పుడో తెలుసుకొని ఆ పనులన్నింటినీ పక్కన పెట్టి తప్పనిసరిగా అప్పటికి అయోధ్య నగరానికి వెళ్ళి తీరాలి. ఒకవేళ అలా అయోధ్య నగరానికి వెళ్ళడానికి శక్తి లేని వాళ్ళు, వృద్ధులు, ధనహీనులు, వ్యాధిగ్రస్తులు, ఈ మానవ జన్మలో సాధ్యం కాని వాళ్ళు చైత్ర స్నానం చేయటానికి ఒక ఉపాయం చెప్తాను విను. అయోధ్యాయ యదా భావో తదా రామకృతాని చ పృథివ్యాం యాని తీర్థాని తత్ర స్నానం విధీయతాం అన్నారు. అంటే చైత్ర స్నానం చేయవలసిన ఆ సమయంలో అయోధ్య నగరాన్ని, ఆ నగరంలోని ఇతరత్ర శ్రీరాముడు తీర్థాలుగా చేసిన స్థలాలను తలుచుకుంటూ ఈ భూమి యందు ఏ ఏ రామతీర్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడే స్నానం చేయాలి. మహర్షి చెప్పిన మాట విన్న పుణ్యకీర్తి మహారాజు, ఈ భూమి యందు శ్రీరామచంద్రుని చేత ఎక్కడెక్కడ ఏవేవి తీర్థాలుగా చేయబడ్డాయో ఆ తీర్థములన్నింటి గురించి వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు మాండవ్య మహర్షి ఎప్పుడు రావణ సంహారం చేయడం కోసమని తండ్రి ఆజ్ఞ ప్రకారంగా భార్యను తమ్ముణ్ణి వెంటబెట్టుకుని 14 సంవత్సరాల పాటు దండకారణ్యంలో ఉన్నాడో అన్ని సంవత్సరాల్లోనూ ఆ తర్వాత కూడా శ్రీరాముడు ఆయా ప్రాంతాల్లోని తన పేరుతో తీర్థాలను ఏర్పాటు చేశాడో చెప్తా విను అన్నాడు. ఓ రాజా, ఈ భూమి యందు జన్మించిన సమస్త ప్రాణులు ముక్తిని పొందడం కోసం శ్రీరాముణ్ణి తాను తిరిగిన అనేక ప్రదేశాలలో అనేక తీర్థాలను తన పేరుతో ఏర్పాటు చేశాడు. అంటే ఆయన అరణ్యవాసం చేసిన అన్ని సంవత్సరాల్లోనూ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ తిరిగాడో అక్కడక్కడ అంతా కూడా తన పేరుతో అనేక తీర్థాలను ఏర్పాటు చేశాడు శ్రీరామచంద్రుడు. కనుక మానవులంతా వారికి వీలైన ప్రాంతములను తీర్థములను ఎంచుకుని వాటి యందు చైత్ర స్నానం చేసి శ్రీరాముని అనుగ్రహాన్ని పొంది ముక్తులవ్వచ్చు. నైమిషంలో మహాహ్రదంలో రామతీర్థం ఉంది. హరిద్వారంలోను, ప్రయాగలోను, గయలోను, ముద్గలాశ్రమంలోను, అందమైన హరిహర క్షేత్రమైన కాశీ నగరంలోను, గంగానది సముద్రంలో కలిసే చోట వైద్యనాథుని క్షేత్రమైన ప్రజ్వలినిలోను, శుభప్రదుడైన జగన్నాథుని స్థలమైన పూరిలోను, వైకుంఠమనే పేరు కలిగిన నదీ తీరంలోను, జరాసంధుడి పట్టణమైనటువంటి మగధలోను, సీతాకుండ సమీపంలోను, నేపాల్ అనే పేరుగల శుభప్రదమైన ప్రదేశమునందు సర్వమంగళ అయిన గరిజీదేవికి నివాసమైన వింధ్యాపర్వత ప్రాంతము, అక్కడ ఉన్న చిత్రకూటమునందు, శృంగవరపురంలోను, రామగిరియందు, అమరకంఠమునందలి జ్యోతీశ్వరంలోను, ఈ భూమి అందున్న సర్వ తీర్థములలోనూ శ్రీరామచంద్రుని చేత అనేక రామతీర్థములు చైత్ర స్నానం కోసం ఏర్పాటు చేయబడ్డాయి. మాతృపురమునందు, పయోష్ణమునందు, పూర్ణానది యందు, విరజా నగరమునందు, దేవగిరి యందు, అందమైన ఘృష్ణేశుడు ఉన్న విశాలయందు, శరభంగా సుతీష్ణుల ఆశ్రమములందు, అగస్త్య మహర్షి ఆశ్రమమునందు, పంచవటి యందు, త్రయంబకమునందు, పుణ్య సాంభమునందు, కచేసుని సన్నిధి యందు, మధ్యమేశ్వరమునందు, ప్రవరాసంగమునందు, శ్రేష్టమైన ప్రభాసమునందు, గౌతమి నదీ తీరంలోను, రామహ్రదమునందు, ప్రతిష్టానమునందు, రామపురియందు, అబ్జకమునందు, కిష్కిందాతీర్థ సన్నిధిలోను, గోదావరి సాగర సంగమ ప్రదేశంలోను, ఉత్కృష్టమైన రామపురియందు, గోదావరి తీరమునందు, నివృత్తి సంగమంలోను, కృష్ణా తీరంలోను, శ్రీ మల్లికార్జునమునందు రామచంద్రుని చేత చేయబడిన రామతీర్థాలు ఉన్నాయి. పంపా సరోవరంలోను, ఋష్యమూక పర్వతమునందు, స్వామి సన్నిధి యందు, పినాకి యందు, తుంగభద్ర యందు, శేషాద్రి యందు, తృప్తి పట్టణమునందు, శివకంచి యందు, విష్ణుకంచి యందు, పక్షితీర్థమునందు, అరుణాచలమునందు, శంఖముఖ్యమునందు, శ్రీరంగమునందు, కుంభకోణమునందు, అనేక పట్టణములందు, అనేక వనములందు, పాషాణములందు, రామేశ్వరం దగ్గర ఉన్న సేతువునందు, ధనుష్కోటియందు, కన్యాకుమారికి దగ్గరలోని సుచీంద్రమునందు, ఆదికేశవనందు, ఘృతమాలా నదీ తీరముందు, పద్మనాభుని సమీపమునందు, ధర్మక్షేత్రమునందు, మత్స్యతీర్థమునందు, జనార్దుని దగ్గర మధురలోను చౌలగిరియందు, వెంకటేశుని దగ్గర శ్రీరంగపట్నమునందు, అందమైన శ్రేష్టమైన రామనాథపురమునందు, సుబ్రహ్మణ్యమునందు, గోకర్ణమునందు, పరమ శుభప్రదమైన గిరియందు అంటే శ్రీశైలముయందు శ్రీరామచంద్రుని చేత చేయబడిన రామతీర్థాలు ఉన్నాయి. హరిహరేశ సంస్థానమునందు, ధూమాద్రియందు, మహాబలమునందు, కొల్హాపురమునందు, మహాశ్రేష్టమైన కరవీర పట్టణమునందు, తులజాయందు, పాండురంగని సమీపాన, జంబుక్షేత్ర సమీపాన సప్త శృంగమునందు, రామశయ్యాగిరియందు, తాప్యబ్ధి సంగమమునందు, రేవా నది సాగర గర్భంలో కలిసే శుభప్రదమైన ప్రదేశమునందు, ప్రభాస క్షేత్రమునందు, ద్వారకయందు, పుష్కరమునందు, బదరీ వనంలోను, మధురలోను, కురుక్షేత్రమునందు, అవంతియందు, పర్వతమునందు రామతీర్థాలు ఉన్నాయి. ఓ రాజా, ఈ విధంగా అనేక తీర్థములందు, అనేక క్షేత్రములందు శ్రీరామచంద్రుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఈ తీర్థములందు ఆదరపూర్వకంగా స్నానం చేయడం సాధ్యం కానప్పుడు శ్రేష్టమైన ఈ రామతీర్థములలో ఎవ్వరికి దగ్గరైన తీర్థంలో వారు చైత్ర స్నానం చేయవచ్చు అని మాండవ్య మహర్షి పుణ్యకీర్తి మహారాజుతో చెప్తూ ఉన్నాడు. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని 16వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.